హాయ్ ఫ్రెండ్స్, చికెన్ బంగాళదుంప కర్రీ తయారు చేసే విధానం. చికెన్ అరకిలో తీసుకొని 3 ఇంచుల అల్లము, చిన్న సైజు చిన్న ఉల్లిపాయ, 4 పప్పులు జీడిపప్పు మెత్తగా పేస్ట్ వచ్చే విధంగా మిక్సీ వేసి, పెద్ద సైజు ఉల్లిపాయ, టమాటా, 4 పచ్చిమిర్చి, పెద్ద సైజు బంగాళదుంప తీసుకొని ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి సన్నగా తరిగి బంగాళదుంప ముక్కలు పెద్ద సైజులో ముక్కలు చేసి స్టవ్ మీద గిన్నె పెట్టి 2 గెరిటెలు ఫుల్గా ఉండే విధంగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు స్కిప్ అయింది ఫ్రెండ్స్. తరిగిన ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, బంగాళాదుంప ముక్కలు, పసుపు, ఉప్పు, కారం రుచికి తగినట్లు వేసి సన్నని సెగ పైన ఒక 15 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత చికెన్ వేసి సన్నని సెగ మీద 15 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ముక్క తీసి, చికెన్ ముక్క తీసి పట్టుకొని ప్రెస్ చేసి చూస్తే మెత్తగా స్మూత్గా ఉంది అని అనుకుంటే కనుక అప్పుడు అల్లం చిన్నులపాయ పేస్టు వేసి పచ్చి వాసన పోయేదాకా, అసలు పచ్చి వాసన అనేది లేకుండా ఒక 15 మినిట్స్ వేగనిచ్చి కొబ్బరి, చికెన్ మసాలా పొడి వేసి కొంచెం నీరు పోసి ఉడికించి కొత్తిమీర, పుదీనా చల్లి చికెన్ బంగాళదుంప కర్రీ తయారీ ఫ్రెండ్స్. ఈ కర్రీ అన్నము చపాతీలో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి. మా పిల్లలకి చాలా ఇష్టము. నేను ఎప్పుడు చపాతీ చేసినప్పుడల్లా పెడతాను ఫ్రెండ్స్ ఈ కర్రీని.